హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ పకోడీ, కాకరకాయ ఫ్రై, కాకరకాయ ఆనియన్స్ తోటే ఉల్లిగడ్డ కారం అంటారు కదండి, ఆ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెడితే మరలా మరలా చేయించుకో మరీ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా వీడియో అనేది అర్థమవుతుంది, మీరు ఈజీగా తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ అండి, మనం కాకరకాయలు నీట్గా వాటర్లో నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న వాటిని నీట్గా పొక్కు అనేది తీసేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని మనము సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలండి. మనము ఒక 2 days 1 day ముందు ఇలా చేసుకుంటే మనకు పని కూడా ఈజీ అయిపోతుంది. కాకరకాయ ఫ్రై కూడా చాలా టేస్టీగా వస్తుందండి. తక్కువ ఆయిల్ అనేది మనకు పడుతుంది. చూడండి, ఇలాగ సన్న సన్న ముక్కలుగా తరుక్కొని పళ్ళెంలో పెట్టుకొని నేను ఒక 1 డే అంతా ఎండలో ఆరబెట్టుకున్నాను. ఎండలేని వాళ్ళు ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు. 1 డే ఆరితే అవి కొంచెం వాడినట్టుగా ఇట్లా చూడండి ఎలా అయిపోయినాయో. నాకు 1 డే కల్లా ఎలాగైతే వచ్చేసాయి కాకరకాయ ముక్కలన్నీ. ఇప్పుడు వీటితోటే మనము కాకరకాయ పకోడీ, కాకరకాయ ఆనియన్ ఫ్రై అనేది మనం మీకు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని మనము ముందు రోజు కోసుకొని ఎండబెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి మనకు ఫ్రైకి ఎన్ని కావాలో అన్నీ వేసుకొని ఈ విధంగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా వేగితే మనకు సరిపోతుంది. మరలా మనము ఉల్లిగడ్డ కారంతో వేపాలి కదండి, అందుకని ఇలా వేగితే మనకు సరిపోతాయి. ఉల్లిగడ్డ కారము 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు, తెల్లగడ్డ, మిరప్పొడి, జీలకర్ర, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టి ఆయిల్ పెట్టి పోపు అనేది పెట్టుకున్నాను. పోపు అనేది వేగిన తర్వాత మనం ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని పోపులో వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, పైకి ఆయిల్ అనేది తేలేదాకా వేగనివ్వాలి. ఈ విధంగా వేగితే మనకు సరిపోతుంది. ఈ ఉల్లిగడ్డ కారంలో నుండి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తే మనకు ఉల్లిగడ్డ కారం అనేది వేగిపోయినట్టు. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అసలు కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, ఉల్లిగడ్డ కారం వేగిపోయింది. ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఫ్రై ముక్కలు, వాటిని ఉల్లిగడ్డ కారంలో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అడుగు అనేది అంటకుండా ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలాగా నిమ్ము అనేది లేకుండా కాకరకాయ ముక్కకి ఉల్లిగడ్డ కారం పట్టి ఈ విధంగా వచ్చేదాకా వేగనివ్వాలి.
చూడండి ఎలా ఏగిపోయిందో. ఇప్పుడు బాగా ఏగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలో ఉండి ఆయిల్ అనేది బయటకు వస్తూ మనకు కనిపిస్తుంది. ఆ విధంగా అయితే ఏగనివ్వాలి. పప్పు చేసుకున్నా రసం చేసుకున్నా కూడా ఈ ఒక్క ఆనియన్ కాకరకాయ ఫ్రై అనేది చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. కాదు ఇలాగే రైస్లో అయినా కలుపుకొని అయినా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఫైనల్గా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ పిల్లలు చేదుగా ఉంటుందని తినరు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా చేదుగా ఉంటుందని తినరు కదండి. ఇలాగైతే ఒక్కసారి ఉల్లిగడ్డ కారంతో కాకరకాయ ఫ్రై అయితే చేసి పెట్టండి. అందరు పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మీకు కాకరకాయతో పకోడీ అనేది చూపిస్తాను. చూడండి, మనము ఎండబెట్టుకున్న కాకరకాయ ముక్కలు తీసుకున్నాను. ఆయిల్ అనేది పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసి ఇందాక మనం ఫ్రైకి ఎలా వేపి ముందు పెట్టుకున్నామో అలాగే వేయించుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు మనము దాంట్లోకి పిండి అనేది కలుపుకున్నాము. చూడండి, కార్న్ఫ్లోర్ అయితే ఒక 2-3 స్పూన్లు తీసుకున్నాను. మీరు కాకరకాయ క్వాంటిటీని బట్టి మీరు కార్న్ఫ్లోర్ అయితే తీసుకోండి. ఇంకేం వేయటం లేదండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వేసాను, కారం వేసాను, చిటికెడు పసుపు వేసాను. అన్నిటినీ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకు కాకరకాయ ముక్కలకి పట్టేలాగా ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది పోసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడే మనం వేసే కాకరకాయ ముక్కలకి అనేది ఈ లిక్విడ్ అనేది పడుతుంది. చూడండి, ఇలా వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ లిక్విడ్లో వేసి చూడండి, ఇలాగైతే ఒక 2 నిమిషాల పాటు బాగా కలపాలి వీటిని వేసి. అప్పుడే వీటికైతే బాగా పడుతుంది. చూడండి, ఇలాగా ఒక 2 నిమిషాల పాటు కలిపితే సరిపోతుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేతలకే ఈ విధంగా కాకరకాయతో పకోడీ అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పంపించవచ్చు. ఇలాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే కాకరకాయ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెండు రెసిపీలు ఏవి బాగున్నాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు కానీ మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి Kavya Telugu క్రియేషన్కి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.